telangana లో మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. సీఎంఆర్ఎఫ్ నిధుల కోసం నకిలీ బిల్లులు సృష్టించి సర్కారుకు టోపీ పెట్టారు. ఈ వ్యవహారంపై సీరియస్ అయిన ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశించింది. తాజాగా సిఐడి ఇరవై ఎనిమిది ఆసుపత్రులపై కేసు నమోదు చేసింది. ఫేక్ బిల్లులు పెట్టి సీఎంఆర్ఎఫ్ నిధులను మింగేయాలనుకున్న వారికి తెలంగాణ సిఐడి షాక్ ఇచ్చింది. హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లోని పలు ఆసుపత్రులపై సిఐడి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ స్కామ్లో ఆసుపత్రుల సిబ్బంది, లోకల్ లీడర్లు, అధికారులు ఉన్నట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన కుంభకోణం వెలుగులోకి రావటంతో CM Revanth Reddy సిఐడి విచారణకు ఆదేశించారు. telangana సచివాలయంలోని రెవెన్యూ శాఖలో పనిచేసే సెక్షన్ ఆఫీసర్ డిఎస్ఎన్ మూర్తి ఫిర్యాదుతో దర్యాప్తు ప్రారంభించారు. చాలా మంది ఆసుపత్రిలో చికిత్స చేయించుకోకుండా చేయించుకున్నట్టు బిల్లులు సృష్టించారు. ఆ నకిలీ బిల్లులతో సీఎంఆర్ఎఫ్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. దీనికి ఆయా ఆసుపత్రుల్లో పనిచేసే సిబ్బంది, లోకల్ ప్రజా ప్రతినిధులు సహకరించారు. ఈ వ్యవహారంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా నష్టం కలిగిందని అధికారులు చెబుతున్నారు. ఈ ఆసుపత్రులపై సిఐడి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఇది చాలా పెద్ద స్కామ్ అని సిఐడి అధికారులు అనుమానిస్తున్నారు. ఈ స్కామ్లో ఎవరెవరు ఉన్నారు అనే కోణంలో దర్యాప్తు జరుపుతున్నారు. పరిస్థితి తీవ్రతను గుర్తించిన telangana ప్రభుత్వం మోసానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. విచారణ ఇంకా జరుగుతోందని, పురోగతిని బట్టి అరెస్టులు ఉంటాయని తెలుస్తోంది.
రోగం వచ్చిందంటే చాలు ముక్కుపిండి డబ్బులు వసూలు చేస్తున్న తీరుపై విమర్శలు వెల్లువెత్తుతుంటే మరోవైపున అనారోగ్యం పాలైన పేదలకు ఆదుకునేందుకు అందించే ముఖ్యమంత్రి సహాయ నిధిని కూడా అక్రమార్కులు వదలటం లేదు. వైద్యం చేయకుండానే కోట్ల రూపాయల నిధులను కొల్లగొట్టినట్టు తెలియడంతో తెలంగాణ సిఐడి విచారణలో వెలుగు చూసిన కుంభకోణంలో ఖమ్మం జిల్లాకు చెందిన పది హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ హాస్పిటల్పై కేసు నమోదు చేసినట్టు తెలిపింది. అయితే ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి ఉషా వరంగల్ నుంచి, అలాగే ఉషా హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి సుధాకర్, ఖమ్మం నుంచి వెంకట్రావు మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ముందుగా మనం ఉషా దగ్గరికి వెళ్దాం. ఉషా చెప్పండి.
భార్గవి, హైదరాబాద్ లో మరో భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉందో ఇది పేద మధ్యతరగతి ప్రజలకు ఒక వరం లాంటిది. ఈ ఇలాంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉందో, CMRF ఏదైతే ఉందో దీనికి దీనికి సంబంధించి వంద కోట్లలో కూడా భారీ స్కామ్ జరిగినట్టుగా ఇప్పటికే అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి గత ఏడాది ఏడాదిన్నర క్రితం మంచిర్యాలలో నమోదైనటువంటి ఒక కేసు ఏదైతే ఉందో దాని ఆధారంగా సిసిఎస్ పోలీసులో మంచిర్యాలకు సంబంధించిన వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఈ కేసుని పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేశారు అధికారులు. మొత్తం మీద చూసుకున్నట్టయితే దాదాపు ముప్పై హాస్పిటల్ మీద అనుమానాస్పదం ఉండడంతో వెంటనే సిఐడి అధికారుల బృందం మొత్తం ఈ ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగించింది. తాజాగా చూసుకున్నట్టయితే ఎఫ్ఐఆర్ లో ఇరవై ఎనిమిది హాస్పిటల్కి అయితే ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ లో ఇరవై ఎనిమిది హాస్పిటల్ అయితే నమోదు చేసింది. ఏదైతే ఎఫ్ఐఆర్ లో ఇప్పటికే ఈ ఈ ఆరు కేసులు, అలాగే పదిహే ఎఫ్ఐఆర్ లో ఆరు కేసులు నమోదయ్యాయి, పదిహేడు ఫోర్జరీ అలాగే చీటింగ్ కేసులు కూడా నమోదయ్యాయి. Four sixty five, four sixty eight, four seventy one, four twenty read with five eleven I P C సెక్షన్ల కింద అయితే కేసు నమోదు అయినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రిలీఫ్ ఫండ్ కి సంబంధించి ఏదైతే రోగి రోగికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో దాని మొత్తాన్ని కూడా భారీ ఎత్తులో చూపించి సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర నుంచి సచివాలయం ఏదైతే ఉందో సచివాలయంలోని రెవెన్యూ సిబ్బంది డిఎస్ఎన్ రెవెన్యూ సిబ్బంది ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఈ కేసు అయితే డిఎస్ఎన్ మూర్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సిఐడి అధికారులు రంగంలోకి దిగారు. మొత్తం మీద ఏడాది ఏడాదిన్నర నుంచి ఈ ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా దర్యాప్తు చేసినటువంటి అధికారులకు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలలో పది హాస్పిటళ్లు, అలాగే ఖమ్మం జిల్లాలో పది హాస్పిటళ్లు, ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా చూసుకున్నట్టయితే మహబూబాబాద్ లో మూడు, అలాగే కరీంనగర్ లో మూడు, అలాగే వరంగల్లో ఒకటి, మొత్తం ఆరు జిల్లాలలో దాదాపు ఇరవై ఎనిమిది హాస్పిటల్ని అయితే గుర్తించడం జరిగింది. ఈ మొత్తం కూడా వంద కోట్ల పైచిలకు స్కామ్ కి అయితే తెరలేపినట్టుగా అయితే అధికారులు అయితే గుర్తించారు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఈ కేసు ఏదైతే ఉందో భారీ కుంభకోణంలో పూర్తి పూర్తి స్థాయిలో దర్యాప్తు నిమిత్తం ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులు లోకల్ లీడర్స్ దగ్గర నుంచి అలాగే రెవెన్యూ సిబ్బంది దగ్గర నుంచి సచివాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ మొత్తం చైన్ ఫార్మేషన్ లాగా ఈ మొత్తం కూడా దందా, ఈ కుంభకోణం మొత్తం కూడా జరిగినట్టుగా అయితే మనకు తేటతెల్లమైపోయినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా ఈ కేసు ఏదైతే ఉందో సీఎం రిలీఫ్ ఫండ్ లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి సహకరించినటువంటి వ్యక్తుల మీద కూడా ఇప్పుడు ఇరవై ఎనిమిదికి హాస్పిటల్కి సంబంధించి ఆరు కేసులు, నలుగురిని అరెస్టు చేశారు అధికారులు. ఈ నలుగురు దగ్గర నుంచి పూర్తి స్థాయిలో అయితే ఇన్ఫర్మేషన్ లాక్కునే అవకాశం ఉంటుంది. వీరి దగ్గర నుంచి రాబట్టిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా చాలా అరెస్టులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే హైదరాబాద్ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే అనేక హాస్పిటల్ ఏదైతే ఈ పది హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో Aruna Aruna Arunasri multi speciality hospital, Srikrishna hospital, Janani hospital, Haryana hospital, అలాగే ఇది మీర్పేటలో ఉంటుంది Delta hospital, Sriraksha hospital, M M S hospital, A D R M hospital, M M V hospital, Sri Sai Tirumala hospital. ఇవి మొత్తం కూడా హైదరాబాద్లో హైదరాబాద్ రంగారెడ్డి పరిధిలో వచ్చేటటువంటి హాస్పిటల్స్. అలాగే ఖమ్మంకి చూసుకున్నట్టయితే Sri Srikara multi speciality hospital, global hospital, అలాగే doctor J R Prasad hospital, Sri Vinayaka super speciality hospital, Sri Sai multi speciality hospital, Vaishnavi hospital, Sujatha hospital, new Amrutha hospital, orange hospital, Meghasri hospital. ఇవి రెండు కూడా హైదరాబాద్, రంగారెడ్డి, ఖమ్మం ఈ మూడు చూసుకున్నట్టయితే ఈ మూడు జిల్లాలకి సంబంధించి ఇరవై హాస్పిటల్ని కూడా ఈ ఎఫ్ఐఆర్లో ఈ పది కేసులు అయితే నమోదు చేశారు. మొత్తం మీద నల్గొండలో మూడు కేసులు, మూడు హాస్పిటళ్ళు, నవీన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అలాగే మహేష్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అమ్మ హాస్పిటల్, అలాగే కరీంనగర్ చూసుకున్నట్టయితే సప్తగిరి, అలాగే శ్రీ సాయి హాస్పిటల్ రెండు నమోదయ్యాయి. అలాగే వరంగల్ చూసుకున్నట్టయితే రోహిణి మెడికల్ మెడిక్యూ మెడిక్యూర్ మెడికేర్ హాస్పిటల్, మహబూబాబాద్ చూసుకున్నట్టయితే శ్రీ సంజీవిని, అలాగే సిద్ధార్థ హాస్పిటల్. ఓవరాల్గా ఏదైతే పేద మధ్యతరగతి ప్రజలకు అంది అందాల్సినటువంటి నిధులు ఏదైతే ఉందో ఈ నిధుల్లో ప్రైవేట్ సెక్టార్ ఏదైతే ప్రైవే ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఏదైతే ఉందో భారీ కుంభకోణానికైతే తెరలేపినట్టుగా తెలుస్తుంది. ఈ మొత్తం కూడా వంద పైచులకు వంద కోట్ల పైచులకు కుంభకోణమే దాగి ఉన్నట్టుగా తెలుస్తుంది. గతంలో చూసుకో చూసుకోవచ్చు, నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇలాంటి అక్రమ స్కామ్లు ఏవైతే ఉన్నాయో ఈ కబ్జాదారులు కావచ్చు, స్కామ్లు కావచ్చు, భారీ ఎత్తున బయటపడుతున్నాయి. మొత్తం మీద హాస్పిటల్లో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మెడికల్ మాఫియా హాస్పిటల్ వైద్య రంగంలో ఇప్పటి వరకు దాదాపు ఒకటి ఒక one by one one by one వస్తూనే ఉన్నాయి. కబ్జాలు కావచ్చు, అలాగే మాఫియాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మెడికల్ రంగాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాల్సిందిగా ఇప్పటికే సిఐడి అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి దర్యాప్తునైతే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికైతే రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ నలుగురు అరెస్టులు ఏదైతే ఉన్నాయో ఈ నలుగురు ఇచ్చేటటువంటి కీలక సమాచారం మేరకు మరికొన్ని అరెస్టులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో ఏదైతే ఈ ముప్పై హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఐదు వందల డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో వీటి ఇవన్నీ కూడా రసీదులకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా పొంతనలేని రసీదులుగానే గుర్తించారు సిఐడి అధికారులు. సిఐడి బృందం ఈ కేసుకి సంబంధించి ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ లో ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, అలాగే ప్రైవేట్ సెక్టార్లో వీళ్ళందరికీ అనుసంధానంగా ఉన్నటువంటి దళారీ వ్యవస్థ ఎవరా అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికైతే అధికారులు అయితే రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. భార్గవి.
రైట్ ఇషా, మీరు లైవ్ లోనే ఉండండి, అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాం. రైట్, ఇంకా మన వరంగల్ నుంచి సుధాకర్ లైవ్ ద్వారా అందించే మరింత సమాచారం అందించడానికి రెడీగా ఉన్నారు. సుధాకర్, చెప్పండి, హాస్పిటల్ భారీ కుంభకోణానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Madhuri. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే మూడు హాస్పిటల్ పైన సీఎంఆర్ రిలీఫ్ కుంభకోణం పెద్ద ఎత్తున జరిగిందని తెలుస్తుంది. ముఖ్యంగా చూస్తే వరంగల్ జిల్లాకు సంబంధించి వరంగల్ నగరంలోని రోహిణి హాస్పిటల్, ఇటు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి సంజీవిని హాస్పిటల్ ఉంది, దాంతో పాటు ఇంకో హాస్పిటల్ కూడా ఉంది. ఇంకా మూడు హాస్పిటల్ పైన సిద్ధార్థ హాస్పిటల్, ఈ యొక్క మహబూబాబాద్ సంబంధించి రెండు హాస్పిటల్, సంజీవిని మరొకటి సిద్ధార్థ హాస్పిటల్ ఉంది. ఇప్పటికే సంజీవిని హాస్పిటల్ కూడా అక్కడ మొత్తం ఎత్తివేయడం జరిగింది. ఎందుకంటే గత కొద్ది రోజులే చూస్తే ఈ యొక్క హాస్పిటల్ కు ఎవరైతే పేద ప్రజలు అయితే వస్తారో వారికి సంబంధించిన బిల్లులు కూడా విపరీతమైన బిల్లులు, అసలు పేషెంట్స్ అలా అడ్మిట్ అయినా కాకపోయినా కూడా వారి యొక్క పేర్ల పైన వీరు ఎన్నో లక్షలాది రూపాయల బిల్లులు కూడా క్లెయిమ్ చేయడం జరిగిందని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే సెక్రటరీ ఆఫీస్ సంబంధించి సీఎంఆర్ రిలీఫ్ సంబంధించిన ఒక ఎవరైతే ఆఫీస్ నుంచి ఉన్నారో ఒక అతను అతను ఒక పిటిషన్ వేయడం ద్వారా ఇవన్నీ మొత్తం బయటికి రావడం జరిగిందని చెప్పి తెలుస్తుంది. మొత్తం మీద చూస్తే మొత్తానికి సిఐడికి ఐదు వందల అప్లికేషన్స్ రావడంతో పాటు వారి పైన మొత్తం విచారణ చేయగా ఇప్పటి వరకు మొత్తం ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఇటు ఒక ముప్పై హాస్పిటల్ పైన ఇప్పటి వరకు తెలిసింది. ఉమ్మడి ఆరు జిల్లాలకు సంబంధించి ముప్పై హాస్పిటల్ జరిగిందని చెప్పి తెలిసింది. అదే కాకుండా చూస్తే ఇటు వరంగల్ జిల్లాకు సంబంధించి వరంగల్ జిల్లాలో అయితే ఇప్పటి వరకు చూస్తే మొత్తం ఒకటి
రావడంతో పాటు ఎందుకంటే ఎవరైనా పేద పేద ప్రజలకు సంబంధించిన వారిపైన వేలాది రెండు లక్షలాది రూపాయలు
హాస్పిటల్ మొత్తానికి
వారికి సంబంధించిన విషయాలను విచారణ చేపట్టే అవకాశం ఉందని, అదే కాకుండా వైద్యం అని చెప్పేసి హాస్పిటల్
Okay right Sudhakar, updates కోసం మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాం. లైవ్ లైవ్లోనే ఉండండి. నెక్స్ట్ ఖమ్మం నుంచి వెంకట్రావు లైవ్ లైవ్ ద్వారా అందించడానికి రెడీగా ఉన్నారు. వెంకట్రావు చెప్పండి, హాస్పిటల్ భారీ స్కామ్ గురించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
మాధవి, తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అతిపెద్దగా హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నటువంటి జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లాగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అనేక వందలాది హాస్పిటల్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఖమ్మంలోని హాస్పిటల్ పనితీరుపై డబ్బులు వసూలు విషయంలో కూడా అనేకమైనటువంటి ఆరోపణలు ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి హాస్పిటల్ మీద ఉంది. ఏదైనా రోగం వచ్చి ప్రైవేట్ ఆసుపత్రికి పోతే ముక్కుపిండి డబ్బులు వసూలు చేస్తారని చెప్పేసి ఓ పక్క విమర్శలు వెల్లువెత్తుతూనే ఉంటే, మరో పక్కన అనారోగ్యం పాలైన వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ ఫండ్ను కూడా అక్రమార్కులు వదిలిపెట్టనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. గతంలో కూడా ఇటువంటి ఆరోపణలు రావడం, ఆ ఒకళ్ళిద్దరిని అరెస్ట్ చేసిన సంఘటనలు జరిగినప్పటికీ కూడా ఈ అక్రమార్కుల ఆగడాలు మాత్రం ఆగని పరిస్థితి ఉంది. ఇటు కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యాలతో పాటు కొంతమంది అధికారులతో పాటు ఇటు కొంతమంది ప్రజాప్రతినిధులకు ఉన్నటువంటి వారితో సహాయ సహకారాలతోనే ఈ అక్రమార్కులు ఈ అవినీతికి పాల్పడుతున్నారని తెలుస్తుంది. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ రోజు ముప్పై హాస్పిటల్కు పైగా తెలంగాణలో ఈ అక్రమాలకు పాల్పడినట్టు తెలుస్తా ఉంటే, ఇందులో ఖమ్మంకు సంబంధించే మాత్రమే పది హాస్పిటళ్ళు ఉండడం కూడా ఆ దీన్ని ప్రాధాన్యత తెలుస్తా ఉంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఖమ్మంలోని global multi speciality hospital, J R Prasad hospital, Vinayaka super speciality hospital, Sri Sai multi speciality hospital, Vaishnavi hospital, Sujatha hospital, new Amrutha hospital, orange orange hospital, Megasri hospital, Sri Srikara hospital, ఈ పది హాస్పిటల్కి సంబంధించి ఆరోపణలు వచ్చాయి. ఇక్కడ ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించి వైద్యులకి ఎటువంటి వైద్యం అందించకుండా వైద్యం చేసినట్టుగా బిల్లులు సృష్టించి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ను కాజేశారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. సుమారు ఈ హాస్పిటల్ నుంచి ఒక యాభై అప్లికేషన్లు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ సచివాలయంలో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ అధికారి ఒకరు వీటిపైన అనుమానం వచ్చి మొత్తం అప్లికేషన్ల మీద ఫిర్యాదు చేసి ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హుటాహుటిన సిఐడి విచారణకు ఆదేశించడంతో ఈ భారీ కుంభకోణం వెలుగు చూసిన పరిస్థితి ఉంది. దీంట్లో ఒక్కసారిగా ఖమ్మం జిల్లాలో ఆ అలజడి నెలకొంది. ఖమ్మం జిల్లాలో ఎక్కడి లేని విధంగా ప్రైవేట్ హాస్పిటల్స్ ఉండటం, ఆ ప్రైవేట్ హాస్పిటల్ కూడా విపరీతమైనటువంటి దోపిడీకి పాల్పడటంతో ఇంతకుముందు కూడా గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి. ఇది ఫీజులు వసూలు కావచ్చు, ఆ టెస్టులు కావచ్చు, స్కానింగ్లు కావచ్చు, అబార్షన్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఈ ఖమ్మం హాస్పిటల్పై ఇప్పుడు ఈ సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ విషయంలో కూడా ఆరోపణలు రావడం కొంచెం సంచలనంగా మారింది. దీని మీద పూర్తి విచారణ జరిపి మరిన్ని విషయాలు రాబట్టాలని, అక్రమార్కులను అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా ప్రజా సంఘాలు ఇక్కడ డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. మాధవి.
రైట్ వెంకట్రావు.
ఓకే, మనం నెక్స్ట్ హాస్పిటల్ భారీ స్కామ్ గురించి తెలియజేయడానికి హైదరాబాద్ నుంచి ఉషా మరిన్ని అప్డేట్స్ అందించడానికి రెడీగా ఉన్నారు. ఉషా, చెప్పండి, ఈ స్కామ్లన్నీ ఎలా బయటకు వచ్చాయి, మరి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఉషా. రైట్, ఇంకా వరంగల్ నుంచి సుధాకర్ మరింత అప్డేట్స్ అందించడానికి రెడీగా ఉన్నారు. సుధాకర్, చెప్పండి, వరంగల్లో ఎలాంటి హాస్పిటల్, ఇంకా ఏ ఏ హాస్పిటల్ భారీ కుంభకోణానికి దారితీశాయి, మరి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, అప్డేట్స్ ఏంటి? సుధాకర్, మీ మీ ఆడియో మ్యూట్లో పడిందే, ఒకసారి ఆన్ చేయండి. సుధాకర్, హాస్పిటల్ భారీ స్కామ్ల గురించి హైదరాబాద్ నుంచి ఉషా, అలాగే వరంగల్ నుంచి సుధాకర్, ఖమ్మం నుంచి వెంకట్రావు భారీ అప్డేట్స్ని అందించారు. మీ ముగ్గురికి ధన్యవాదాలు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం, చూస్తూనే ఉండండి స్వతంత్ర.